నమస్తే, welcome to my channel Nag vlogs. My dear friends, ఈ మధ్య ఈ టెక్నాలజీ అండ్ డిజిటల్ పేమెంట్స్ ఇవన్నీ వినియోగంలోకి వచ్చిన తర్వాత మోసాలు ఎక్కువైపోయినాయి. ముఖ్యంగా ఆన్లైన్ మోసాలు. డేటింగ్ పేరుతో దోపిడీలు చేయటం, నచ్చిన అమ్మాయిని ఎంచుకోవచ్చంటూ దగా చేయటం, యువకుల నుంచి అందినంత దండుకునే సైబర్ నేరగాళ్ళు, అలాగే నగర యువ యువకులకి కుచ్చుటోపీలు పెట్టి ఫీజుల పేరుతో లక్షలు కోట్లు కాజేసిన ముఠా గురించి ఇప్పుడు మనం మాట్లాడుకోబోతున్నాం. వీరు వేసేది వలపు వల. రమేష్ అనే ఒక IT కంపెనీలో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తున్న వ్యక్తి సైబరాబాద్లో నిర్వ నివ- నివసిస్తున్నాడు. ఇంకా పెళ్లి కాలేదు. ఎప్పుడూ వర్క్ బిజీలో ఉండే అతను ఒకరోజు సరదాగా ఓ డేటింగ్ వెబ్సైట్ని సందర్శించాడు. రకరకాల అమ్మాయిల ఫోటోలు చూడగానే మత్తెక్కించాయి. నచ్చిన అమ్మాయిని ఎంచుకోవచ్చు, వారితో డేటింగ్ చేయొచ్చు, ఏ ప్రాంతానికి ఏ ప్రాంతం వారికి ఆ ప్రాంతం అమ్మాయిల్ని పంపిస్తాం అంటూ ఆ వెబ్సైట్లో ఉంది. అది చూడగానే అతని మనసు గాలిలో తేలిపోయింది. అప్పటి వరకు ఏనాడు ఇలాంటి ఆలోచన లేని రమేష్ వెబ్సైట్లో ఉన్న నమూనా పత్రంలో వివరాలు పూర్తి చేసి ఎంటర్ కొట్టాడు. వెంటనే అతనికి ఫోన్లు తాకిడి మొదలైంది. రెండు రోజుల్లో వలపు వల విసిరి ఫోన్లోనే స్వర్గం చూపించారు. మాటలతో మత్తెక్కించారు. మీరు కోరుకున్న అమ్మాయిని డేటింగ్కి పంపిస్తున్నాం అని చెప్పి వివిధ రకాల ఫార్మాలిటీస్, ఫీజుల పేరుతో ఐదు లక్షల నలభై ఐదు వేల రూపాయలు దోచేశారు. రిజిస్ట్రేషన్ పేరుతో thousand thirty rupees, legal agreement అని చెప్పి పంతొమ్మిది వేల తొమ్మిది వందలు, ఐడి కార్డు ఇస్తామంటూ ఇరవై తొమ్మిది వేల తొమ్మిది వందలు, పోలీస్ ప్రొటెక్షన్ కోసమని యాభై మూడు వేలు, కన్ఫర్మేషన్ కోసమని ముప్పై ఏడు వేల ఐదు వందలు, జిఎస్టీ ఇతరత్ర ఫీజుల పేరు చెప్పి రెండు రోజుల్లో మొత్తం ఐదు లక్షల నలభై ఐదు వేలు అతని నుంచి దోచేశారు. మధ్య మధ్యలో అందమైన అమ్మాయిల హాట్ ఫోటోలు పంపిస్తూ మత్తుగా మాట్లాడారు. ఈ యువతుల మత్తులో మునిగిపోయిన రమేష్ అన్ని లావాదేవీలని ఆన్లైన్లో పూర్తి చేశాడు. అతని బలహీనతను ఆసరాగా చేసుకుని అడ్డంగా దోచేశారు ఆ ముఠా వాళ్ళు. ఇదంతా జరిగిన తర్వాత డేటింగ్ కోసం వచ్చే అమ్మాయి కోసం ఎదురు చూస్తున్న రమేష్కి నిరాశ ఎదురైంది. ఆమె రాకపోవడంతో తిరిగి ఫోన్ చేశాడు. అప్పటికే అమ్మాయిలా మాట్లాడిన అన్ని ఫోన్లు స్విచ్ ఆఫ్ అయిపోయాయి. మోసపోయానని తెలుసుకుని సైబర్ క్రైమ్ పోలీసులకు ఫిర్యాదు చేశాడు. ఇది పశ్చిమ బెంగాల్, ముంబైకి చెందిన కొన్ని సైబర్ ముఠాల దోపిడీ అని పోలీసులు చెప్పడంతో రమేష్ కంగు తిన్నాడు.
అందివచ్చిన టెక్నాలజీని అడ్డుపెట్టుకుని ఈ సైబర్ నేరగాళ్లు అడ్డంగా దోచేస్తున్నారు. కొంతమంది అమ్మాయిలతో ముఠాను ఏర్పాటు చేసి డేటింగ్ పేరుతో యువకుల్ని దగా చేస్తున్నారు. కొందరు మగవాళ్ల బలహీనతను అడ్డం పెట్టుకొని అందినంత దండుకుంటున్నారు. ఇలాంటి వారి బారిన పడ్డాయి దగాపడ్డ ఎంతోమంది పరువు పోతుందని భయపడి స్నేహితుల ముందు చులకనవుతామని భావించి బయటికి చెప్పుకోవట్లేదు. పోలీసులకి ఫిర్యాదు చేయడానికి కూడా ముందుకు రావట్లేదు. మూడు నకిలీ డేటింగ్ వెబ్సైట్లు సృష్టించి నాలుగు వందల మంది అమ్మాయిల్ని టెలికాలర్స్గా నియమించుకుని రెండేళ్లలో నూట యాభై కోట్లు కొల్లగొట్టిన పశ్చిమ బెంగాల్కి చెందిన అంతర్రాష్ట్ర సైబర్ ముఠాని సైబరాబాద్ పోలీసులు అరెస్ట్ చేసి కటకటాల్లోకి నెట్టారు. డేటింగ్ కోసం అమ్మాయి కావాలని ఎవరైనా వెబ్సైట్లు సంప్రదించగానే మత్తెక్కించే యువతుల చిత్రాలు దర్శనమిస్తాయి. ఆ తర్వాత వరుసగా ఫోన్లో కాంటాక్ట్లోకి వస్తారు. మీ స్థాయికి తగ్గట్లుగా అమ్మాయిల్ని డేటింగ్ పంపిస్తామని చెప్పి రకరకాల ఫీజుల పేరుతో అందినంత లాగేస్తారు. హై అండ్ ప్రొఫైల్ యువకులైతే ఇరవై ఐదు లక్షల వరకు దోచేస్తారు. అలా కేవలం రెండేళ్లలో దేశవ్యాప్తంగా వేల మందిని ముగ్గులోకి దింపిన ముఠా నూట యాభై కోట్ల వరకు కొల్లగొట్టింది. నగరానికి చెందిన ఓ అబ్బాయి అమ్మాయితో డేటింగ్ చేయాలనే కుతూహలంతో ఈ ముఠా వాళ్ళకు చిక్కి పద పదిహేను లక్షలు పోగొట్టుకున్నాడని తెలిసింది. దీన్ని బట్టి పోలీసులు చేసే హెచ్చరిక ఏంటంటే, డేటింగ్ అనేది నేటి యువతకు ఫ్యాషన్గా మారింది. దాంతో కొన్ని ముఠాలు యువకుల బలహీనతలను క్యాష్ చేసుకోవాలని చూస్తున్నాయి. నకిలీ వెబ్సైట్లు, కాల్ సెంటర్లు ఏర్పాటు చేసి గేలం వేస్తున్నాయి. డేటింగ్ మత్తులోకి దింపి అమ్మాయిలతో వలపు వల విసిరి లక్షలు లాగేస్తున్నాయి. యువత డేటింగ్ సైట్లోకి వెళ్ళి సైబర్ ముఠాల బారిన పడొద్దు, జీవితాన్ని నాశనం చేసుకోవద్దు. ఇలాంటి సైట్లపై అనుమానం వచ్చిన వెంటనే పోలీసులను సంప్రదించవలసిందిగా పోలీసులు కోరుతున్నారు. ఇది ఈరోజు వలపు వల గురించి విశేషం. అందరూ జాగ్రత్తగా ఉండవలసిందిగా కోరుతూ, ఇది మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మీరు ఇంతవరకు నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. నాగ్ వ్లాగ్స్. ధన్యవాదాలతో మీ Nagendra Kumar Vepuri.